హాయ్ అండి టుడే మనం CSAT paper two civil service aptitude test గురించి తెలుసుకుందాం అండ్ ఇది వచ్చేసి మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్లో సెకండ్ పేపర్ అనమాట టూ హండ్రెడ్ మార్క్స్కి మనకి పేపర్ ఉంటుంది అండ్ మనకి టూ డిఫరెంట్ టాపిక్స్ మీద ఈ పేపర్ అనేది వస్తుంది ఫస్ట్ టాపిక్ వచ్చేసి మ్యాథ్స్ అండ్ రీజనింగ్ మీద ఉంటుంది అండ్ సెకండ్ టాపిక్ వచ్చేసి
ఇంగ్లీష్ కంప్రిహెన్షన్ మీద ఉంటుంది
సో ఈ పేపర్కి సంబంధించిన సిలబస్ ఏంటి అని తెలుసుకోవడం మనకి చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఈ పేపర్ వచ్చేసి మనకి క్వాలిఫైయింగ్ అనమాట మనకి పేపర్ టూలో థర్టీ త్రీ పర్సెంట్ కంటే ఎబోవ్ వస్తేనే మనకి పేపర్ వన్ మార్క్స్ అనేది కన్సిడర్ చేసుకుంటారు లేకపోతే పేపర్ వన్ మార్క్స్ అనేవి మనకి కన్సిడర్ చేయరు అందుకంటే ఇందులో పేపర్ టూలో మనకి థర్టీ త్రీ పర్సెంటేజ్ పక్కా రావాలి సో పేపర్ టూ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అందుకని మనం పేపర్ టూని అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు ఇక్కడ చూసినట్లయితే about CSAT examination first one nature of paper వచ్చేసి మనకి క్వాలిఫైయింగ్ అనమాట క్వాలిఫై అయితే సరిపోతుంది అండ్ సెకండ్ వచ్చేసి మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది మనకి పేపర్ అండ్ థర్డ్ వచ్చేసి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయండి మనకి ఇందులో and fourth one qualifying marks వచ్చేసి మనకి సిక్స్టీ సిక్స్ మార్క్స్ రావాలి అంటే మనకి thirty three percentage or above వస్తే మనం క్వాలిఫై అవుతాం అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి టైం డ్యూరేషన్ టూ అవర్స్ ఉంటుందండి అండ్ వన్ క్వశ్చన్కి ఎన్ని మార్క్స్ అంటే two point five marks consider చేస్తారు వన్ క్వశ్చన్కి నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి వన్ బై థర్డ్ ఉంటుందండి అండ్ మనకి ఎక్కడి నుంచి టాపిక్ ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయంటే quantitative ability logical reasoning reading comprehension నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి వస్తాయి సిలబస్ చూసినట్లయితే మనకి ఫస్ట్ వన్ క్వాంటిటేటివ్ ఎబిలిటీ నుంచి thirty to forty one questions అనేవి కవర్ అవుతాయండి ఇందులో మనం టాపిక్స్ చూసినట్లయితే number system divisibility rules average LCM and HCF ratio and proportion percentages profit and loss simple interest compound interest permutations and combinations cyclicity time and work pipes and cisterns next వచ్చేసి time and distance boats and steams data and interpretation problems on ages probability mensuration on two D and three D simple equations partnership progression so ఇవన్నీ మనకి క్వాంటిటేటివ్ ఎబిలిటీ నుంచి కవర్ అయ్యే టాపిక్స్ అన్నమాట అండ్ నెక్స్ట్ చూసినట్లయితే మనకి Logical reasoning and reasoning ability. ఇందులో నుంచి మనకి thirteen to twenty one questions అనేవి కవర్ అవుతాయి. సో ఇందులో టాపిక్స్ చూసుకున్నట్లయితే number series, missing numbers, Venn diagrams, directions, syllogisms, continuous series, letter series, coding, blood relations, calendars, clocks, ranking, puzzles, cubes and cuboids, logical connectives. And next చూసినట్లయితే రీడింగ్ కంప్రిహెన్షన్. ఇందులో ఫస్ట్ వన్ చూసినట్లయితే English language comprehension skills tenth level వరకు ఉండాలండి మనకి. Second one interpersonal skills including communication. And third one statements and conclusions. ఇందులో నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి ఎక్కువ వస్తాయి. And fourth one deriving conclusions. And fifth one వచ్చేసి various type of types of passages. Various types of passages వచ్చేసి మనకి మనం ఎక్కువ బుక్స్ చదవడం వల్ల అండ్ కంటెంట్ ఉన్న బుక్స్ చదవడం వల్ల మనకి ఇంప్రూవ్ అవుతుంది. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి రీడింగ్ స్కిల్స్. రీడింగ్ స్కిల్స్ వచ్చేసి మనకి న్యూస్ పేపర్ త్రూ పర్ఫెక్ట్ అవుతామండి. డైలీ న్యూస్ పేపర్ అనేది చదవాలి మనం. అండ్ నెక్స్ట్ సెవెంత్ వన్ చూసినట్లయితే passage message. And eighth one వచ్చేసి ప్యాసేజ్ మీనింగ్. ప్యాసేజ్ మీనింగ్ అనేది కూడా మనం న్యూస్ పేపర్ చదవడం వల్ల, బుక్స్ చదవడం వల్ల ఇంప్రూవ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి some important points about C SAT examination. First point, don't ignore. ఈ ఎగ్జామ్ని మనం ఇగ్నోర్ చేయకూడదు. And second point, don't waste too much time. ఈ ఎగ్జామ్ పైన మనం ఎక్కువ టైం వేస్ట్ చేయకూడదు. And third one practice. Practice అనేది చాలా చేయాలి. డైలీ మనకి అదొక హ్యాబిట్లా పెట్టుకోవాలి. అండ్ ఫోర్త్ వచ్చేసి give time as per your need. And fifth one వచ్చేసి art student focus more on concept. Concept మీద ఎక్కువ ఫోకస్ అనేది చేయాలి art students. And sixth one వచ్చేసి five years previous year question papers అనేవి మనం ప్రాక్టీస్ చేయాలి, సాల్వ్ చేయాలి. అండ్ మనకి ఎక్కడ డిఫికల్ట్ లెవెల్స్ అనేవి వస్తున్నాయో అవి చూసుకొని వాటి ఆ కాన్సెప్ట్స్ మీద మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే మనకి సీసాట్కి రిసోర్సెస్ ఏమేమి ఉన్నాయంటే first one newspaper for reading skills. మనకి సీసాట్ పేపర్లో మెయిన్ రోల్ వచ్చేసి రీడింగ్ స్కిల్స్ మీదనే ఉంటాయండి. చాలా ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి ఇందులో నుంచి. సెకండ్ వచ్చేసి అరిహంట్స్ బుక్ ఫర్ సీసాట్. ఈ బుక్ చాలా బాగుంటుంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఆర్ఎస్ అగర్వాల్ ఫర్ మ్యాథ్స్. అందులో క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి అండ్ రీజనింగ్కి ఉంటుంది. ఇవన్నీ బుక్ రిసోర్సెస్ మనకి సీసాట్కి. So C SAT examination pattern, syllabus అన్నీ ఈ వీడియోలో తెలుసుకున్నారు. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
For more updates about U P S C civils, please subscribe to my channel. Thanks for watching.